ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారంగా శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జయంతిని జమ్మికుంట మున్సిపాలిటీలో నిర్వహించుకోవడం జరిగింది. సో శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు పంతొమ్మిది వందల పదిహేను సెప్టెంబర్ ఇరవై ఏడున అప్పటి ఉమ్మడి జిల్లా, ఇప్పుడు ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలోని వాంకిడి అనే మారుమూల గ్రామంలో ఆయన జన్మించారు. ఆయన చేనేత కుటుంబంలో జన్మించి అప్పటి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలపై అప్పుడు జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా తన యొక్క గళాన్ని విప్పి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో, ముల్కీ ఉద్యమంలో, అదేవిధంగా తెలంగాణ తొలిదశ ఉద్యమంలో విరోచితంగా గాంధేయ మార్గంలో పోరాడడం జరిగింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఆసిఫాబాద్ నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా ఎన్నికై అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ్యునిగా కొనసాగుతూ రెండుసార్లు మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, ఒకసారి శాసనసభ డిప్యూటీ స్పీకర్ కూడా ఆయన విధులు నిర్వహించడం జరిగింది. అప్పటి తెలంగాణ తొలిదశ ఉద్యమంలో ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు, స్వరాష్ట్ర ఏర్పాటుకు పోరాడుతూ తన యొక్క మంత్రి పదవిని, అంటే ఆ రోజుల్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తనకు వచ్చిన గొప్ప అవకాశాన్ని తృణప్రాయంగా, అంటే మంత్రి పదవిని కూడా వదిలించుకొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే నా యొక్క కళని ఆ రోజు ఆయన గర్జించినాడు. సో ఆయన యొక్క కళల ఆధారంగా ఆయన ఆ రోజే తెలంగాణ పోరాట సమితిని ఏర్పాటు చేసి ఎన్నో ఉద్యమాలు చేసి స్వరాష్ట్రం కొరకు ఎన్నో త్యాగాలు చేసి తనకున్న ఇంటిని జలదృశ్యంలో తెలంగాణ మలిదశ ఉద్యమం కొరకు త్యాగం చేసి ఆయన పంతొమ్మిది వందల రెండు వేల పన్నెండులో పరమపదించినారు. సో ఆయన కలలుగన్న తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. సో ఆయన ఏదైతే రాష్ట్రాన్ని సాధించుకున్నామో, సో ఆయన కళ్ళ అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అన్ని సబ్బండ వర్గాల వారికి, అన్ని కులాలు మతాల వారికి సమన్యాయం జరగాలి, తెలంగాణ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, మన నీళ్లు మనకు రావాలి, నిధులు మనకు రావాలి అనేది ఒక ఆకాంక్ష కన్నారు. అది ఈరోజు సాకారమైంది. సో ఆయన యొక్క ఆయన ఆయన ఆ రోజు సూచించిన మార్గాన్ని ఎన్నుకొని ఆయన స్ఫూర్తితో మనం పనిచేస్తే ఆయన అయితే కలగన్నారో అవి సాకారం అవుతాయి. దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకు స్మరణగా ఈరోజు మనం ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ పేరున పెద్ద ఉమ్మడి మెదక్ జిల్లాలో యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆయన ఏదైతే కలగన్నారో ఆయన యొక్క అడుగుజాడలు అడుగుజాడలు నడుస్తూ తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి కొరకు తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు, ప్రతి తెలంగాణ వాది కృషి చేయాలని కోరుతున్నాను. అప్పుడే ఆయన యొక్క ఏదైతే కలలు కన్నారో దానికి అది సాకారమవుతుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.